హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఏడు వందల యాభై ఐదవ నామం, మూడక్షరాల నామం చండిక. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం చండికాయైనమః అని చెప్పుకోవాలి. చండిక అంటే భయంకరమైనటువంటి స్వరూపం కలిగినది, అన్ని విషయాలలో కూడా ఆధిపత్యం కలిగి సృష్టిలోని సర్వదేవ రాక్షస యక్ష కిన్నెర కింపురుష మానవాదులందరూ కూడా తమ తమ విద్యుక్త ధర్మాలను విద్యుక్త బాధ్యతలను నిర్వహించకుండా పోతే వాళ్ళని తగిన విధంగా శిక్షిస్తుందేమో అనేటువంటి విధంగా ఉండే పరాక్రమంతో ప్రచండ రూపంతో ఉండేటువంటి అమ్మవారి యొక్క ఒక ఒక విశేష స్వరూపమే చండిక. దేవి మహత్యంలో చెప్పబడేటువంటి తల్లినే చండీదేవి అని ప్రస్తావన చేస్తున్నారు. చండీ అన్న, దుర్గా అన్న, దేవి అన్న అన్నీ కూడా ఒకే అమ్మవారి స్వరూపం. అమ్మవారిని చండీ అని ఎప్పుడు అనాలంటే ఇది లీలాపరమైనటువంటి అర్థం, తత్వపరమైనటువంటి అర్థం కూడా. ఈ రెండు కూడా చెడి కోపే అనేటువంటి ధాతువు నుంచి చండీ అనే శబ్దాన్ని వచ్చిందని చెప్తారు. కోపస్వరూపిణి అని చెప్పినప్పుడు చండీ, లోకంలో కోపం కూడా ఉంది. లేకపోతే ప్రచండమైనటువంటి సూర్యకాంతి ఎండాకాలంలో మనకు చూస్తామా? ప్రకృతిలో చండత్వము సౌమ్యము రెండూ కనిపిస్తున్నాయి. ఏ ప్రకృతి సౌందర్యం మనల్ని సౌమ్యంగా అనుగ్రహిస్తుందో అదే ప్రకృతి ఒకానొక సమయంలో చండమవుతుంది, అంటే తీవ్రమవుతుంది. అలా అమ్మ యొక్క చండ రూపం జగత్తులో చూస్తున్నాము. అదే నమస్తే రుద్రమన్యవ అని చెప్పి మనం కీర్తిస్తున్నాం. పరమేశ్వరుడి యొక్క కోపానికి నమస్కారం అని చెప్పి రుద్రం చెప్తోంది. ఆ కోపం అలాగే అమ్మ కూడా అలాగే మనం ఆ కోపానికి ఒక నమస్కారం చెప్తాం. అది చండీ స్వరూపం కింద చెప్పుకుంటాం. ఒక రాజు రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడంటే ఆయన ధర్మపాలన చేసేటప్పుడు అధర్మపరుల్ని శిక్షించడం కూడా ఆయన యొక్క బాధ్యత. వాళ్ళ మీ వాళ్ళ మీద ఆయన ఆగ్రహం చూపిస్తాడు. ధర్మపాలనలో అది ఒక భాగం. ధర్మరక్షణ కోసం ప్రకటించినటువంటి కోపం ఒకానొక ఈశ్వర వ్యవస్థ, అలా ప్రకటించిన స్వరూపమే చండీ. దేవీ మహత్యాన్నే చండీ సప్తశతి, దుర్గా సప్తశతి అని పిలుస్తూ ఉంటారు. ఈ చండీ హోమంలో దేవీ మహత్యంలోని శ్లోకాలనే మంత్రాలుగా ఉపయోగిస్తూ ఉంటారు. దేవీ మహత్యం రాసినటువంటి వ్యాసుడు మాత్రం దీన్ని చండీ సప్తశతి అని పేరు పెట్టలేదు. తర్వాత కొందరు దాన్ని మంత్రప్రయోగంగా దాన్ని ప్రయోగించినప్పుడు దాన్ని చండీ సప్తశతి అన్నారు. ఏది ఏమైనా మొత్తానికి చండీని మాత్రం అందరూ అంగీకరించారు. హవన ప్రక్రియ పేరు కూడా చండీనే. మొత్తం దేవీ మహత్యానికి చండీ అనే పేరు రావడానికి కారణం అసుర సంహారం చేసినటువంటి అమ్మ స్వరూపమే అందులో వర్ణించారు. అసుర సంహారం కూడా కారుణ్యం యొక్క స్వరూపమే.
లోకరక్షణ కోసం శిక్షించి రాక్షసుల్ని, రక్షించి దేవతల్ని అమ్మ అనుగ్రహిస్తుంది. శిక్షిస్తే కానీ అసురులు బాగుపడరు. అలా అసురుల్ని శిక్షించడం వల్ల దేవతలు కాపాడబడతారు. ఈ శిక్షా స్వరూపాన్నే చండి అని పిలిచి లోకాన్ని అనుగ్రహించే స్వరూపంగా దీన్ని పెట్టారు. చిత్తే కృపా సమర నిష్ఠురత చ దృష్ట్యా అని చెప్పి దేవి మహత్యంలో చెప్తారు. తల్లి, నీ హృదయం నిండా కారుణ్యమే, సమరంలో మాత్రం నువ్వు నిష్ఠురతను చూపిస్తున్నావు, నీ కారుణ్యం ఏమైపోతుందో తెలియదు. అలా వాళ్ళని నిర్జించి నీ కారుణ్యాన్ని ప్రకటిస్తున్నావా, ఆ స్వరూపాన్ని మనం చండీ అందాం. ఈ స్వరూపాన్ని తలుచుకోగానే మనకి రక్షణ దానంతట అదే మనకి లభిస్తుంది. చండీ శక్తి అంటే విశ్వ శాసన శక్తి. ఆ శాసన భయం చేతనే జగత్తంతా కూడా నడుస్తుంది. ఆ భయాన్ని కలిగించినటువంటి కలిగించి విశ్వాన్ని నడుపుతున్నటువంటి ఆ అభయశక్తి ఏదైతే ఉందో అది చండీ. అలాగే మనం కుమారి ఉపాసన చేసేటప్పుడు ఏడు సంవత్సరాల పిల్లని చండికా స్వరూపంగా ప్ర మనం భావిస్తాం. అంటే అక్కడ కూడా మళ్ళీ చెప్పింది దేవ దేవి భాగవతం, చండికా సప్తవర్షాస్యాత్ అన్నది. అంటే ఏడు సంవత్సరాల కుమారిని చండికగా మనం దాన్ని భావన చేసుకోవాలి. ఆ చండీ శక్తికి మనం నమస్కారం చేసుకుంటూ ఓం ఐం హ్రీం శ్రీం చండికాయైనమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ మహారాజ్ఞే నమః, శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.